Nellore N T R Nagar main road నందు పంచవటి పీరియడ్ ధ్యాన ఆరోగ్య కేంద్రం వద్ద గీతా వైభవ టెస్ట్ అధ్యక్షులు గురూజీ నజీర్ బాషా ఆధ్వర్యంలో ఇంటింటా భగవద్గీత అనే ప్రచార కార్యక్రమం నిర్వహించి అనంతరం పంచవటి పిరమిడ్ వద్ద భగవద్గీత గురించి అక్కడ ఉండే భక్తులతో అవగాహన సదస్సు నిర్వహించి అనంతరం గీతా వైభవ్ టెస్ట్ అధ్యక్షులు గురూజీ నజీర్ బాషా మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గీతా వైభవ్ టెస్ట్ సభ్యులు తదితరులు పాల్గొని ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఆకలి పేగుల ఎదుట అన్నమెతుకు మవ్వడం.
ఒక్కరోజైనా ఒక్కసారైనా
ఒక్కరోజైనా ఒక్కసారైనా
కృష్ణ బోధ విని బ్రతుకు.
గీతా వైభవమే, గీతా వైభవమే, గీతా వాక్కు, గీతా వాక్కు, గీతా వాక్కు, గీత నేర్చుకో.
రాత మా
మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి సిద్ధిమవాప్స్యసి.
యోగః అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం
పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. శ్రీ భగవానువాచ మయ్యావేశ మనో యే మాం నిత్యయుక్తా. భారత వైభవము, భారతీయుల హక్కు, భారతీయుల హక్కు, భారతీయుల హక్కు,
గీతా వాక్కు, గీతా వాక్కు, గీతా వాక్కు, భారతీయుల గ్రంథం భారతీయుల గ్రంథం ఉపనిషత్తుల సారం ఉపనిషత్తుల సారం వేదాల సారం వేదాల సారం వేదాల సారం చదవాలి చదవాలి
భగవద్గీత, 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 భగవద్గీత. భగవద్గీతను చదవాలి,
చదవాలి చదవాలి
భగవద్గీతను చదవాలి,
చదవాలి చదవాలి
భగవద్గీతను చదవాలి.
జై గీత, జై గీత, జై గీత, జై గీత,
జై జై గీత, జై జై గీత, జై జై గీత, జై జై గీత.
గీత నేర్చుకో, గీతా జ్ఞానం మోక్షానికి మార్గం. గీతా జ్ఞానం, గీతా జ్ఞానం, గీతా జ్ఞానం, గీతా జ్ఞానం.
మోక్షానికి మార్గం.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం శ్రీ పరమాత్మనే నమః. ఆత్మబంధువులందరికీ శుభోదయం, నమో నమః. ప్రత్యేకంగా ఎన్టీఆర్ నగర్ పురవాసులకు గీతా జ్ఞానానికి ఆహ్వానం పలుకుతున్నాం. మేమంతా గీతా వైభవ్ ట్రస్ట్ సభ్యులం. నా పేరు నజీర్ బాషా, గీతా వైభవ్ ట్రస్ట్ చైర్మన్గా బాధ్యత వహిస్తున్నాను. ముఖ్యంగా మన భారతీయుల ప్రామాణిక గ్రంథం వేదాల సారం, ఉపనిషత్తుల సారం ఐదు వేల నూట డెబ్భై సంవత్సరాల క్రితం కృష్ణ భగవానుడు అర్జునుని నెపంగా చేసుకొని మన భారతీయులకి ఇచ్చినటువంటి గొప్ప సందేశం. మరి ఆ సందేశాన్ని చక్కగా శ్రవణ, మనన, అనుష్ఠాన సాయుధ్యాలతో మన జీవితాన్ని సుఖమయం చేసుకోవాలి, ఆనందకరం చేసుకోవాలి, ఆరోగ్యవంతంగా మలుచుకోవాలి. అంతేకాకుండా జీవితంలో ఏమైతే సాధించడానికి మనం ఈ మానవ జన్మ తీసుకున్నామో అది సాధించే తీరాలి. దానికి తప్పకుండా భగవద్గీతను రోజు పఠనం చేయాలి. మనం ధ్యానంతో పాటు జ్ఞానం కూడా కలిగి ఉండాలి. ఎందుకంటే జ్ఞానం మనకి దారి చూపిస్తుంది. ఆ దారే భగవద్గీత. మనలో ఉన్న అరకొర భక్తిని అనన్య భక్తిగా మారుస్తుంది. అనన్య భక్తి అంటే నీలో ఉన్న ఆత్మ మీద ఉన్న శ్రద్ధ, ఆత్మానుభూతి, ఆత్మానుభవం. ఆ ఆత్మతో నిత్యము నిరంతరము ప్రవాహ రూప చింతన కలిగి ఉండడమే నిజమైన భక్తి. మిగతాదంతా విభక్తే. అటువంటి భక్తిని కలిగి ఆత్మను చక్కగా వికసింపచేసుకుంటూ భగవద్గీతలో చెప్పినటువంటి పరమాత్మ సందేశాన్ని మననం చేసుకొని అనుష్ఠానం చేసి మనం దానివల్ల సాయుధ్యం పొందాలి పరమాత్మతో. అప్పుడే భగవద్గీత యొక్క విలువైన అంశాలు మనకి బోధపడతాయి. అయితే ఐదు వేల నూట డెబ్భై సంవత్సరాల క్రితము కృష్ణ పరమాత్మ చెప్పినా మన భారతీయులకు, సగటు భారతీయుడికి ఇంకా భగవద్గీత జ్ఞానం అందలేదు.
అంటే మన స్వాతంత్రం రాకముందు అరబ్బులు పరిపాలించారు, క్రైస్తవులు పరిపాలించారు, వారి వారి గ్రంథాల్ని చక్కగా ప్రచారం చేసుకున్నారే కానీ మన దేశంలో మన వాళ్ళు భగవద్గీతను ప్రచారం చేయలే. పోనీ డెబ్బై ఐదు సంవత్సరాల భారతదేశం, స్వతంత్ర భారతదేశంలో కూడా మనం ఇంకా భగవద్గీతను చేతపట్ల. ఈ స్వతంత్ర భారతదేశంలో ఇంకా పరదేశాలు, పరమతాలు, పరగ్రంథాలు వ్యాప్తం చెందుతున్నాయి కానీ మన గ్రంథము, మన దేశము, మన వాళ్ళు భారతీయులు అనే భావనే మనలో రావటం లేదు. ఇది చాలా శోచనీయం మిత్రులారా. మన గ్రంథం భగవద్గీత, మన దేశం భారతదేశం, మనమంతా భారతీయులం. ఈ భావనను కలిగి నిత్యము భగవద్గీత మనం కాకపోయినా మనకు రాబోయే తరానికైనా మనం భగవద్గీత అందించాలి.
ప్రతి నెల ఇంటింటా భగవద్గీత అనే కార్యక్రమాన్ని చేపట్టారు. తన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నెల్లూరంతా భగవద్గీత మయం చేయాలి. ప్రతి ఇంట్లో కూడా భగవద్గీత బుక్ ఉండాలి. ఆ బుక్ ఉన్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా భగవద్గీతను చదివి ఆచరించి అనుష్ఠానం చేస్తారు అనే ఉద్దేశంతోనే కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి ఈ బోధను మనందరికీ కూడా ఇక్కడ సత్ సత్సంగం ఇవ్వాలనే ఉద్దేశంతో మన పంచవటి ఆశ్రమం ఎన్టీఆర్ నగర్ పంచవటి ధ్యాన కేంద్రంలో ఇక్కడ సమావేశం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా రావాలని కోరుకుంటున్నాను.
గత సంవత్సరం రోజుల నుంచి మా గురుగారి జయాన్ని అనుసరించి ఇంటింటా భగవద్గీత భగవద్గీత కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దానికి సంబంధించి ఒక వార్షికోత్సవం పూర్తయినది. ఈ సందర్భంగా మహానగర సంకీర్తన అనే కార్యక్రమం చేపట్టాము. అది కన్యకా పరమేశ్వరి గుడి వద్ద నుంచి టౌన్ హాల్ దాకా ఈ నెల పద్దెనిమిదవ తేదీ జరగబోతుంది మహానగర సంకీర్తన. కాబట్టి దీనిలో నెల్లూరు నగర ప్రజలందరూ కూడా పాల్గొని దాని విశేషాన్ని తెలుసుకొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాము. జై గురుదేవ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.